అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సూరతుల్ కహఫ్ గురించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథం యొక్క అవతరణ ఉద్దేశంలో ఒక ఉద్దేశం ఏమిటి అంటే, ఇంతకుముందు ఎవరైతే అల్లాహకు సంతానం ఉంది, అల్లాహకు పిల్లలున్నారు, అల్లాహ్ ఒకరికి పుట్టాడు అని ఇలా ఏదైతే తప్పుడు భావాలను కలిగి ఉన్నారో వాటిని, ఆ విషయాలను తప్పు అని చెప్పడానికి, ఆ విషయాలను ఖండన చేయడానికి కూడా ఖురాన్ గ్రంథాన్ని అవతరింప చేయడం జరిగింది. ఏదైతే వారు తప్పుడు భావాలను కలిగి ఉన్నారో. ఒక్కసారి మన సూరతుల్ కహఫ్ ఆయత్ నెంబర్ నాలుగు మీరు చూస్తున్నట్టయితే అల్లా ఏమన్నాడు? వయున్జిరల్లదీన ఖాలు ఇత్తఖదల్లాహు వలద వలద. అల్లా సంతానం కలిగి ఉన్నాడని పలికే వారికి హెచ్చరించడానికి గ్రంథం అవతరింప చేయడం జరిగింది. అంటే అల్లాహకి ఎవరైతే సంతానం అంటున్నారో వారిని హెచ్చరించడానికి ఈ గ్రంథాన్ని అల్లాహ్ తాలా అవతరింప చేశాడు. దీనికి సంబంధించిన వారి వద్ద ఏదైనా జ్ఞానం ఉందా అంటే అల్లాహ్ ఇక్కడ చెప్పేశాడు, వారికి కానీ వారి తాత ముత్తాతలకు కానీ ఈ విషయం ఏమీ తెలియదు, వారికి నోటికి ఏది వస్తే అది అంటున్నారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఎంతో దారుణమైనది, పచ్చి అబద్ధమే అని. అల్లాహు అక్బర్. దీంతోనే అర్థమైపోతుంది. అదేవిధంగా ఖురాన్లో సూరతుల్ అన్ఆమ్ ఆయత్ నూట ఒకటి చూస్తే అల్లాహకు భార్య లేనప్పుడు సంతానం ఎలా కలుగుతుంది? ఇది తప్పు కదా. అదేవిధంగా ఖురాన్లో సూరతుల్ మరియం ఆయత్ నంబర్ ఎనభై ఎనిమిది నుండి తొంభై రెండు వరకు మనం చూస్తే కరుణామయుడైనటువంటి అల్లాహకు సంతానం ఉంది అని వారు అంటున్నారు. నిజానికి వారు చాలా దారుణమైన విషయాన్ని తెచ్చారు. అల్లాహు అక్బర్. త్వరలోని ఆకాశాలు పగిలి భూమి బ్రద్దలై పర్వతాలు తుత్తునియలైపోతాయేమో, కరుణామయుడైనటువంటి అల్లాహకు సంతానం ఉందని వారు చేసే వాదన కారణంగా ఎంతటి భయంకరమైనటువంటి విషయాన్ని వారు కల్పిస్తున్నారో చూడండి. దాన్ని కొట్టి పారేయడానికి, అది తప్పు అని చెప్పడానికి అల్లాహ్ తాలా ఈ ఖురాన్ గ్రంథంలో అవతరింప చేయడం జరిగింది. జజాకల్లాహు ఖైరా.